ನಾನು ಬೆಂಗಾಲ್ ಟೈಗರ್ ಕೇಳಿದ್ದೆ, ಆದ್ರೆ ನಮ್ಮ ವೇದಿಕೆನಲ್ಲಿ ತೆಲಂಗಾಣ ಟೈಗರ್ ಅವರಿದ್ದಾರೆ. ಖಂಡಿತವಾಗ್ಲೂ ಅವರು daring, dashing, dynamic, young and energetic rebel, ತೆಲಂಗಾಣದ ಜನಪ್ರಿಯ ಮುಖ್ಯಮಂತ್ರಿಗಳು ಶ್ರೀಯುತ Revanth ರೆಡ್ಡಿ గారు.
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఉత్తరలో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిక్కదీసి ఎదిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై తెలంగాణ. ಎಲ್ಲರಿಗೂ ನನ್ನ నమస్కార. మిత్రులారా, ఈరోజు బెంగళూరు సెంట్రల్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, సిద్ధరామయ్య గారు, డికే శివకుమార్ గారు, మా మిత్రుడు మీ అభిమాన నాయకుడు మన్సూర్ అలీఖాన్ గారిని బెంగళూరు సెంట్రల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో దించితే వారిని గెలిపించడానికి మీరు వేలాదిగా ఇక్కడికి వచ్చి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా. ప్రధానంగా వేదిక మీదున్న కాంగ్రెస్ పార్టీ కర్ణాటక నాయకులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా వందలాదిగా తరలి వచ్చిన మా ఎన్ఎస్యుఐ యువమిత్రులందరికీ కూడా నేను స్వాగతం పలుకుతున్నా. ఈరోజు కర్ణాటక రాష్ట్రంలో జరుగుతున్న ఈ ఎన్నికలు కర్ణాటక రాష్ట్రానికే పరిమితం కాదు, ఈ దేశ రాజకీయాల మీద పెను ప్రభావం చూపించగలిగిన శక్తి మా కన్నడిగలకు, మా సోదరులకు.
ఈ ప్రాంతంలో స్థిర నివాసం ఏర్పరచుకున్న మా మిత్రులందరికీ కూడా ఈ ఎన్నికలకు చాలా కీలకం. నేను ఒక్క మాట గుర్తు చేయదలుచుకున్నా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రాంతాల నుంచి ఈ బెంగళూరు నగరంలో లక్షలాది మంది స్థిర నివాసం ఏర్పరచుకున్నారంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాజీవ్ గాంధీ గారు ఈ దేశానికి కంప్యూటర్ని ఇంట్రడ్యూస్ చేస్తే ఈ కర్ణాటక రాష్ట్రంలో IT రంగాన్ని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. కాబట్టి ఇవాళ ప్రపంచానికే IT రంగం అంటే బెంగళూరు నగరం అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్ప అవకాశాన్ని ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ చేసిన IT రంగంలో అభివృద్ధి ఈరోజు దేశ విదేశాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి లక్షలాది మంది యువకులకు ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం వల్ల ఈ బెంగళూరు నగరం ఒక విశ్వ నగరంగా మారి ప్రపంచంలో ఏ మూల నుంచి బెంగళూరుకు వచ్చినా మీరు హక్కున చేర్చుకొని మీరు అండగా నిలబడి వాళ్ళందరికీ కూడా ఇక్కడ మీరు అవకాశం ఇచ్చిండ్రు. కాబట్టి మీ అందరి మంచి మనసుతో ఈరోజు మా వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందుతున్నారు. भाई, एक बात मैं साफ कहना चाहता हूं, बेंगलुरु के लोग इतने अच्छे लोग हैं, देश विदेश से जाने माने IT यहां पर जगह दिए। इसीलिए महादेवपुर में हमारे आंध्र के, तेलंगाना के तेलुगु बोलने वाले बहुत सारे हजारों लाखों में यहां पर जमा हो गए। आपके साथ मिलकर बेंगलुरु तरक्की के लिए हमारे भाई लोग कोशिश कर रहे। ఈరోజు మన తెలుగు వాళ్ళకి నేను చేసే విజ్ఞప్తి ఒక్కటే, కర్ణాటక ప్రజలు సౌమ్యులు, మృదు స్వభావులు, చాలా మంచి వాళ్ళు. కాబట్టి మనం ఎవ్వరము ఈ రాష్ట్రానికి వచ్చినా మనకు అవకాశాలు ఇచ్చి ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇచ్చిండ్రు. ఇవాళ ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నుంచి పిసి మోహన్ గారు నాలుగోసారి ఎన్నికల బరిలో దిగిండ్రు. నాకు తెలిసి 3 సార్లు వారికి ఓటేసిండ్రు, ఢిల్లీకి పంపించారు. పిసి మోహన్ గారు చేసే పని ఏందయ్యా అంటే పార్లమెంట్లో మీ కర్ణాటక కరువు మీద నిధులు రావాలని అడగడు. మీ బెంగళూరు నగరంలో తాగునీటి సమస్య ఉండి నీటి ఎద్దడి ఎదుర్కొంటుంటే కేంద్రం నుంచి నిధులు అడగడు. మీ కావేరీ జలాల వివాద పరిష్కారం కోసం మాట్లాడడు. ఆయన సెంట్రల్ హాల్లో కూర్చొని పల్లి బఠానీలు తిని చాయ్ తాగి వాపస్ మళ్ళీ బెంగళూరుకు వస్తాడు తప్ప ఏ రోజైనా ఏ రోజైనా పిసి మోహన్ లోక్సభలో ఎప్పుడైనా కర్ణాటక సమస్యల మీద మాట్లాడిండా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. పల్లి బఠానీలు తినడానికి పార్లమెంటుకు పోవాలన్నా బెంగళూరు బస్ స్టాండ్లో కూడా పల్లి బఠానీలు దొరుకుతాయి, అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. चने बटानी खाना है तो पार्लियामेंट सेंट्रल हॉल को जाने का जरूरी नहीं है, बेंगलुरु बस स्टैंड में मिलेगा। उतना दूर आप वोट देके आपके प्रतिनिधि को दिल्ली को भेजने का जरूरी नहीं है। ఈరోజు నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు, మూడవసారి కూడా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలి అని. నేను సూటిగా భారతీయ జనతా పార్టీ నాయకులను అడుగుతున్నా, 10 సంవత్సరాలు మీకు అవకాశం ఇచ్చిండ్రు, మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చిండ్రు, ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. పార్లమెంటులో నేను అడిగిన ప్రశ్నకు నరేంద్ర మోడీ గారు ఇచ్చిన సమాధానం 7,21,680 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చిండ్రు. 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్న నరేంద్ర మోడీ 7,21,000 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చిండ్రు. ఈరోజు దేశంలో 62% యువత నిరుద్యోగ సమస్యతో మాట్లాడుతున్నారని చెప్పి, బాధపడుతున్నారని చెప్పి నిన్న మన సర్వేలు వచ్చినాయి. ఈ దేశాన్ని నిరుద్యోగ సమస్య పట్టి పీడిస్తున్నందుక నరేంద్ర మోడీకి ఓటెయ్యాలి. రైతుల ఆదాయాన్ని రెండింతలు చేస్తామని చెప్పిన నరేంద్ర మోడీ ఢిల్లీ సరిహద్దుల్లో లక్షలాది మంది రైతులు రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తెస్తే దీక్ష, ధర్నా, నిరసన చేసి పోరాటం చేస్తుంటే పోలీసు తుపాకీ తూటాలతో రైతులను కాల్చి చంపినందుక నరేంద్ర మోడీకి ఓటెయ్యాలి. రైతుల ఆదాయం రెండింతలు కాదు, రైతులు బ్రతకలేని సమస్య, రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు కల్పించారు. ఇదే కాదు, స్విస్ బ్యాంక్ నల్లధనం ఉంది, ఆ నల్లధనాన్ని ప్రధానమంత్రి అయిన వెంబడే దేశానికి రప్పించి జన్ ధన్ ఖాతాలో ప్రతి పేదవాడి ఖాతాలో 15 లక్షల రూపాయలు వేస్తా అన్నాడు. నేను అడుగుతున్న ఇక్కడున్న మిత్రులందరినీ, మీకెవరైనా ఖాతాలో నరేంద్ర మోడీ 15 లక్షల రూపాయలు వేసిండా? ఎవరి ఖాతాలైనా వచ్చినాయా? मैं यहाँ हमारे भाई बहनों सब लोग हैं, किसी के खाता में जन धन खाता में नरेंद्र मोदी जी वादा किया था 15 लाख रुपए डालने के लिए, किसी के खाता में एक पैसा भी आए? फिर एक पैसा भी अपने खाता में नहीं डाला नरेंद्र मोदी, हम वोट क्यों देंगे भाई? आप लोग सोचो। आज के तारीख में नरेंद्र मोदी का मतलब धोखा, अच्छा अच्छा भाषण देना, अच्छा अच्छा नारा लगाना, లోగోं को భట్కానా ఇతనా హీ హై. ఆయన కుటుంబ రాజకీయాల గురించి మాట్లాడతాడు, అవినీతి గురించి మాట్లాడతాడు. నేను రెండే రెండు ప్రశ్నలు వేయదలుచుకున్న భారతీయ జనతా పార్టీ నాయకులకు, కుటుంబ రాజకీయాల గురించి మాట్లాడే మీరు, యడియూరప్ప మీ ఎలక్షన్ కమిషన్ మెంబర్, ఆయన కొడుకు విజయేంద్ర మీ కర్ణాటక పార్టీ అధ్యక్షుడు, ఆయన కొడుకు రాఘవేంద్ర ఈరోజు పార్లమెంటు కొట్లాడుతున్నాడు. ఇదేనా మీరు చెప్పేది? పక్క రాష్ట్రంలో ప్రమోద్ మహాజన్ కూతురు ఎంపీ, గోపీనాథ్ ముండే ఇద్దరు బిడ్డలు ఎంపీలు, వసుంధర రాజే సింధియా గారు అక్కడ రాష్ట్ర రాజకీయాలు కొడుకు పార్లమెంట్లో ఉన్నాడు, రాజ్నాథ్ సింగ్ కేంద్ర మంత్రి, రాజ్నాథ్ సింగ్ కొడుకు ఎమ్మెల్యే, అమిత్ షా కేంద్ర హోంమంత్రి, ఆయన కొడుకు క్రికెట్కు ఈరోజు ఏదో ఉన్నాడు. కుటుంబ రాజకీయాలకు వ్యతిరేకంగా మాట్లాడే మీరు, తేజస్వి సూర్య ఉన్నాడు ఇక్కడ, వాళ్ళ చిన్నాయన రవి సుబ్రహ్మణ్యం ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎవరికైనా మీరు కథలు చెప్తున్నారు కుటుంబ రాజకీయాల గురించి? మీ పార్టీలు ఉన్న వాళ్ళందరూ కుటుంబ రాజకీయాలే. ఇక అవినీతి గురించి మాట్లాడతారు. బీజేపీ వాళ్ళు అవినీతి గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. సంవత్సరం కింద జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఇదే నరేంద్ర మోడీ గారు బెంగళూరు నగరంలో అన్నాడు, దేవగౌడ ఆయన కొడుకు కుమారస్వామి తండ్రి కొడుకులు ఈ దేశంలోనే అత్యంత అవినీతి పరులని. నేను ఇవాళ కర్ణాటక ప్రజలను అడుగుతున్నా, దేశంలోనే అత్యంత అవినీతి పరులైన దేవగౌడ కుమారస్వామితోని నరేంద్ర మోడీ గారి ఎన్నికల్లో పొత్తెట్ల పెట్టుకున్నాడు, ఆ అవినీతి పరులను పక్కనెట్ల కూర్చోబెట్టుకున్నాడని నేను అడుగుతున్నా. बार बार भ्रष्टाचार के बारे में नरेंद्र मोदी जी कहते रहता है। मैं साफ साफ एक बात पूछना चाहता हूं नरेंद्र मोदी जी से, बाप बेटे को चोर कहा आप, वही बाप बेटे देवगौड़ा कुमार स्वामी आज चुनाव में आप तय कर लिए, दोनों मिलकर चुनाव लड़ रहे हैं। इसका मतलब क्या है मोदी जी? ये परिवार को आप दिख रहा नहीं, इनका भ्रष्टाचार आपको याद नहीं है, आप भूल गए क्या? आप गजनी बन गए क्या? एक साल पहले आप ही ने कहा था देवगौड़ा उनके बेटे को भ्रष्टाचार में जेल को भेजने के लिए कहा था, मगर आज के तारीख में इस चुनाव में दोनों मिलकर चुनाव लड़ रहे। इनके अलावा रेड्डी ब्रदर्स गाली जनार्दन रेड्डी भी आजकल मोदी के गोद में बैठ गए। इसका मतलब मोदी जी जो बोलते वो करते नहीं, बोलने का अलग है, करने का अलग है। खाली उनको चुनाव जीतने का सोच है, मगर कर्नाटका तरक्की के लिए कुछ सोचने वाले नहीं है, कुछ करने वाले नहीं है नरेंद्र मोदी जी।
అందుకే మిత్రులారా, ఈరోజు కర్ణాటకలో రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు 150 రోజులు 4000 కిలోమీటర్లు మండు టెండల్లో మంచు కొండల్లో పాదయాత్ర చేసిన తర్వాత 5 గ్యారంటీలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఈ కర్ణాటక రాష్ట్రంలో సిద్ధరామయ్య, డికే శివకుమార్ గారి నేతృత్వంలో మీకు గ్యారంటీ ఇచ్చి ఆ గ్యారంటీలను అమలు చేసి సంవత్సరానికి 60,000 కోట్లు పేదలకు సంక్షేమ పథకాలు పంచిపెడుతున్న పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. గ్యారంటీలని దేశంలోనే ఇచ్చిన గ్యారంటీ మీద నిలబెట్టుకున్న ప్రభుత్వం కర్ణాటక ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మరి ఆ పార్టీ మిత్రుడు మన్సూర్ అలీ ఖాన్ను ఈ బెంగళూరు సెంట్రల్ నుంచి ఎన్నికలలో పోటీ పెట్టినరు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారా, నమ్మించి మోసం చేసే నమోకు ఓటే? మీరు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. ఇవాళ అందుకే తలుచుకున్నా, గుజరాత్లో 7 క్యాబినెట్ మంత్రులు ఇచ్చిండ్రు, ఉత్తరప్రదేశ్లో 12 క్యాబినెట్ మంత్రి పదవులు ఇచ్చిండ్రు. మీ కర్ణాటకకు 27 ఎంపీలు ఇస్తే ఒక్క క్యాబినెట్ మంత్రి పదవి ఇచ్చిండ్రు ప్రహ్లాద్ జోషికి. కన్నడ ప్రజల్ని అవమానించినట్టు కాదా అని నేను అడుగుతున్నా. మీరు ఓట్లేసి సీట్లు గెలిపించి 27 మంది ఎంపీలను ఢిల్లీకి పంపిస్తే ఒకే ఒక్క క్యాబినెట్ మంత్రి మీకు వస్తే 26 సీట్లున్న గుజరాత్కేమో 7 క్యాబినెట్ మంత్రి పదవులు కేంద్ర హోంశాఖ నుంచి మొదలు పెడితే అత్యంత కీలకమైన పదవులు తీసుకున్నారు. ఉత్తరప్రదేశ్కి ప్రధానమంత్రి, అదేవిధంగా రక్షణ శాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి, అన్ని ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోస్ ఉత్తరప్రదేశ్కు తీసుకున్నారు. మిత్రులారా, ఈరోజు మీరు ఆలోచన చేయండి, ఉత్తరప్రదేశ్లో గుజరాత్లోనే సమర్థవంతమైన నాయకులు ఉన్నారా? కర్ణాటకలో తెలంగాణలో లేరా? మీకొక మంత్రి మాకొక మంత్రి ఇచ్చారు. మా తెలుగు మాట్లాడే వాళ్ళు 42 మంది ఎంపీలుండ్రు, మీ దగ్గర 28 మంది ఎంపీలుండ్రు. 70 మంది ఎంపీలు మన దగ్గర ఉంటే మనకు వచ్చిన క్యాబినెట్ మంత్రి పదవులు 2, గుజరాత్కు మాత్రం 7 ఇస్తారా? గుజరాత్ వాళ్ళేమో పెద్ద మొనగాళ్ళు, మనమేమో రాజ్యాలు ఏలమా, ప్రభుత్వాన్ని నడపలేమా? ఒకసారి ఆలోచన చేయండి. అందుకే మిత్రులారా, ఈరోజు కర్ణాటక ప్రజలు ఇవ్వబోయే తీర్పు రాబోయే రోజుల్లో ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ఈరోజు మీ బిడ్డ, మీ కర్ణాటక మల్లికార్జున్ ఖర్గే గారు కన్నడ బిడ్డ ఈరోజు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఈరోజు మీకు ఇంత గొప్ప అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది.
కానీ భారతీయ జనతా పార్టీ ఏమిచ్చింది? 27 మంది ఎంపీలు ఇస్తే మీరు ఆలోచన చేయండి. ఇవాళ ఈ కర్ణాటక ప్రజలు ఆలోచన చేయాలి. ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ నడుపుతున్నది కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మీ కర్ణాటక బిడ్డ, మీ వాడు, ఇక్కడి వాడు. ఈరోజు ఈ ఎన్నికలు నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ గారి మధ్యలో జరుగుతున్నాయి. 30 ఏండ్లు పదవి త్యాగం చేసిండ్రు. बार बार बीजेपी लोग कहते गांधी परिवार कुर्सी छोड़ना। मोदी जी, राजीव गांधी शहीद होने के बाद कभी भी कांग्रेस पार्टी में मौका मिले तो भी सोनिया गांधी जी, राहुल गांधी जी प्रधानमंत्री नहीं बने, राष्ट्रपति नहीं बने, पदवी त्याग किए। हाँ, सचमुच मैं कहना चाहता हूं, इस चुनाव चुनाव नहीं, ये फाइट भी नहीं है, ये वार बिटवीन टू परिवार, वार बिटवीन टू परिवार। वन परिवार headed by Narendra Modi, EVM machine, ED, income tax, CBI, Adani, Ambani, सब कुछ नरेंद्र मोदी परिवार है। हमारी परिवार में शहीद हुए सो देश के लिए सोनिया गांधी जी हमारे परिवार, राहुल गांधी, प्रियंका गांधी जी हमारे परिवार, मल्लिकार्जुन खड़गे जी हमारे परिवार, सिद्धरामैया हमारे परिवार, डीके शिवकुमार हमारे परिवार, मंसूर अली खान हमारे परिवार। 140 करोड़ लोगों के तरफ लड़ने वाले हमारे परिवार। ये वार बिटवीन टू परिवार देखा जाएगा जून तारीख में कौन जीतने वाले हैं। इस चुनाव में कर्नाटक से कम से कम 20 एमपीओं को बना के दिल्ली भेज दो, कैसे सरकार नहीं बनेगा इंडिया अलायंस मैं देखता हूं। Out of 17, I am going to get 14 seats in Telangana. 17 పెడతాడు. మా వాళ్ళందరికీ, మన వాళ్ళందరికీ, ముఖ్యంగా మా తెలుగు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మన్సూర్ అలీ ఖాన్ గారిని గెలిపించండి. పిసి మోహన్ కి 3 సార్లు అవకాశం ఇచ్చిండ్రు. ఒక్క అవకాశం మన్సూర్ అలీ ఖాన్ గారికి ఇవ్వండి, మీకు అండగా నిలబడతాడు. మీ ప్రాంతం నుంచి అభివృద్ధి జరిగే విధంగా వారు చర్యలు చేపడతారు. వారికి అండగా నేను నిలబడతా, మీరు నిలబడాలని నేను కోరుకుంటున్నా. మిత్రులారా, మీరందరూ అండగా నిలబడడానికి సిద్ధమేనా? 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 तैयार है आप मंसूर को मदद देने के लिए? जो जो तैयार है सब लोग हाथ उठाओ। जय कांग्रेस, జై జై కాంగ్రెస్. ధన్యవాదాలు మిత్రులారా.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటూ.